Hello friends, welcome to our channel Bobby all in one video. Friends, flash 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 అని పెట్టాను క్యాప్షను. ఈవేళ ఒక్కరోజు అంటే ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఈవేళ ఒక్కరోజే ఐదు రాళ్ళు దొరికినాయి. అది మధునంతపురంలోనే కంది చేను కోసారు. కోసిన తర్వాత ఆ ప్రాంతంలో వెళ్ళి ఎతికితే మనకు తెలిసిన వాళ్ళకి ఐదు వజ్రాలు ఐదు వజ్రాలు ఆ స్పాట్లోనే దొరికినాయి.
నెల పోతే దిగిరావాలి. పోయి మళ్ళీ దిగిరావాలి.
అవి మీ ముందు ఇప్పుడు నేను వీడియో ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈవేళ పొద్దున్న ఒక వీడియో పోస్ట్ చేశాను, మీరు ఎవరు దాన్ని సరిగ్గా చూసినట్లు లేరు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఏడున్నరకి ఇంకో వీడియో ఇది మొదలు పెడుతున్నాను. ఈ రాయ అక్కడే దొరికినాయి. అక్కడ దొరికిన వెంటనే అప్పటికే నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను కాబట్టి అది చేయలేకపోయాను మీకు. సో దానికి వ్యూస్ అలాగే తక్కువ వస్తుందని చెప్పి నేను చేస్తాను. ఇదిగోండి, ఇదే రాయ. ఇది కందిచేనులో దొరికింది. ఇది మదనంతరం మన మధునంతపురం జొన్నగిరి దగ్గర. సో ఆ ప్రాంతంలోనే ఇప్పుడు చేను కోసారు కాబట్టి రాళ్ళు బయటపడే అవకాశం ఉంది. సో ఇప్పుడు చేను కోసారు కాబట్టి మీరు వెళ్ళి వెతుక్కోవచ్చు, మిమ్మల్ని ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టరు, ఏమనరు. అదే చేను పొలాలు ఉంటే మీరు వెళ్ళారు అనుకోండి, వాళ్ళకి పంట నష్టం, మీకు నష్టం. సో దీని మీద మీ కామెంట్ ఏదంటే పెట్టండి. ఇది రాయి అయితే వజ్రం అనే కన్ఫామ్ అయింది ఖచ్చితంగా, క్రిస్టల్ అయితే కాదు, ఎక్కడ పగుళ్ళు ఏమీ లేవు. దీని నిర్మాణం ఇలా ఉంది, చాలా అద్భుతంగా ఉంది రాయి ఇది. సరిగ్గా చూడండి. ఈ ఏరియా చూస్తారు కదా, ఇప్పుడు కంది చేను కోసారు. ఆ కోసిన చేనులోనే ఇది ఎతికితే దొరికింది. ఇప్పుడు మీకు చూపించడం జరిగింది. ఇది చేను, ఇది మొ మధునంతపురం, ఇది జొన్నగిరి దగ్గర మధునంతపురం. ఇక్కడ ఈ ప్లేస్లో దొరికింది అన్నమాట. ఎక్కడైతే దొరికిందో అక్కడే వీడియో తీయమన్నాను, వాళ్ళు తీసి నాకు పంపించారు. ఇప్పుడు ఇలాంటప్పుడు మీరు వెళ్ళి ఎతికినా మిమ్మల్ని ఎవరు ఏమనరు, దానికి అబ్జెక్షన్ ఏమి ఉండదు. పొలాలు వేసేటప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి ఆ పొలాలు తొక్కేసి పాడు చేస్తే ఎవరు ఆ రైతులు అసలు ఊరుకోరు. పోలీస్ కంప్లైంట్ పంచాయతీ కూడా పెట్టుకున్నారు అక్కడ. సో చక్కగా దొరికినట్లు దొరికినట్లుగా వెళ్ళిపోతున్నారు. సో వేరే వాళ్ళకి కూడా దొరికింది, కానీ అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆ వీడియో కూడా పెట్టలేదు. ఐదు క్యారెట్ల నుంచి పది క్యారెట్ల మధ్యలో దొరుకుతున్నాయి రాళ్ళు ఇక్కడ. అలాగనే మిమ్మల్ని వెళ్ళమని కాదు, మీరు వెళ్ళలేని వెళ్ళలేని వాళ్ళందరూ ఈ వీడియో చూస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. తర్వాత అదే ఇందాక ఫస్ట్లో చూపించాను చూస్తారా రాయ, ఆ రాయి ఇది మళ్ళీ ఇంకోసారి వీడియో తీయమన్నాను, అరచేతిలో పెట్టుకుని వాళ్ళు తీశారు. ఇది ఫ్రెండ్స్ ఆ రాయి దొరికింది.
చూస్తున్నారు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడలే చేయలేని వాళ్ళు తప్పకుండా. ఇదే ఆ ఫ్రెండ్స్ రాయ,
ఏయ్
ఇదే ఆ ఫ్రెండ్స్ రాయ చూడండి ఒకసారి. అద్భుతంగా ఉంది రాయ.
టయానికి మళ్ళా బిల్లు కాబట్టి.
ఎన్ని క్యారెట్లు ఉంటుంది? సుమారుగా ఆరు క్యారెట్ల పైన ఉంటుంది. జారిపోతాయి రాళ్ళు. అవి అక్కడే దొరికింది. ఎక్కడైతే దొరికిందో అక్కడే పెట్టి వీడియో తీయమన్నాను. మళ్ళీ వాళ్ళు అదే ప్లేస్కి వెళ్ళి ఆ వీడియో తీశారు వాళ్ళు.
దొరికినాయా?
తర్వాత వీళ్ళకి ఒక నాలుగు ముక్కలు దొరికినాయి.
దొరకలేదా?
అవి కూడా అక్కడే పెట్టి వీడియో తీయమన్నాను.
చూస్తూ ఉన్నాం మేమంతా.
అవి కూడా మీరు చూడండి.
అదంతా పోయి చూసినాము. ఇంకా అది కోసినారు చూడు ఆ పక్క గుడక కంది.
ఇది చేను అంటే మీరు మా సాయంత్రం ఇంటికి వస్తారా? మళ్ళా ఇంటికి వస్తారా సాయంత్రం?
పోతాం మేము.
అంటే ఈ ఊరేనా?
మాదే కాదు, తాడిపత్రి.
కాలిపత్రే అంటే మళ్ళీ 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 సాయంత్రం పోయి మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఎప్పుడో మళ్ళా నాలుగైదు రోజులకు వారానికో వస్తాం. మీది ఏ ఊరు?
వాయమ్మో, అంత అంత దూరం మేము మాది మా అది పెబ్బేరు, తెలంగాణ.
తెలంగాణ నుంచి వచ్చినారా? ఎన్నాళ్ళైంది మీరు వచ్చి?
రాత్రి రాత్రి దిగినాం.
రాత్రి దిగినారా? కోసినారులే అన్నీ కంది ఇక్కడ. చూసుకోవచ్చు ఒక వారం ఉండి మీరు. అదంతా కూడా కోసినారు అక్కడ అంతా.
అదే రాత్రి వచ్చినాం
ఎంతమంది వచ్చినారు మీరు?
మేము ఇద్దరే.
ఇద్దరే.
అలా టైమే
నువ్వు మా ఇక్కడ రాను.
ఏ నువ్వులే.
అట్లా కాదు, ఇక్కడ రా. నేనుంటే ఏమి, నేను ఒకటి చెక్ చే ఇది తీసి నీ చేతిలో పెడతా. మళ్ళా రాయి మీద పెట్టినా కదా. నువ్వు ఇక్కడ కూర్చో పక్కన, ఎండకు కనబడితే ఇవి మేలు కదా.
దొరికినాయి మీకు? కాదు, దొరికినాయా?
కాదు, ఏందో కాదా?
కాదమ్మా, ఇవి ఏదో ఉడకలు దొరికింటే మాకు వీడియో తీస్తూ ఉండు. ఆయమ్మవి ఇవి, నావి కాదు.
అట్లనా?
ఇదో ఇది పట్టు.
వడకలు కొనుక్కోరంటారు.
ఏమో ఉండేటివి పెట్టాలా మనము, మనకు దొరికినేటివి. ఇప్పుడు కొన్ని వజ్రాలు కూడా పగిలి ముక్కలు అయి ఉంటాయి, వాటి ఉడకలు ఉంటాయి కదమ్మా. మళ్ళీ అవి దొరికినప్పుడు మనం ఎందుకు వదులుకుంటాం? పట్టుకుంటాం కదా చేత్తో.
నేను తెలియక గాజాపులేమోనని ఏమో చేతికి ఇచ్చిన.
డౌట్ అది అవేనా కాదా అనేది ఒక క్లారిటీ కోసం వీడియో తీసుకుంటా ఉండాం.
ఆమె కనుక్కుంటుంది కనుక్కుంటుంది కాబట్టి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ పెడతాను, మీరు ఈ వీడియోస్ చూడండి. లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. మీరు ఎంత లైక్ కొడితే నా వీడియోస్ అంత ముందుకు వెళ్తాయి. Thank you.